అన్నమయ్య జిల్లా కలికిరిలో ఉన్నటువంటి వారం రోజుల నుండి పడుతున్నటువంటి వర్షానికి ఈ వరి మొత్తం అంతా కూడా పడిపోయిందండి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా ఈ విధంగా కిందకి పడిపోయి మొత్తం అన్ని మొలకలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఇదంతా కూడా.
ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నమయ్య జిల్లా కలికిరిలో ఉన్నటువంటి ఒక వ్యవసాయదారునటువంటి వరి మొత్తం అంతా కూడా కింద పడిపోయిందండి. చాలా వరకు వరి కింద పడిపోయి వర్షం నీటిలో తడిసిపోయిందండి. ఈ వరి మొత్తం అంతా కూడా మొలక వస్తున్నాయండి. మన దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడండి. అలాంటి రైతు ఈ రోజున ఇలాంటి నష్టాలను చూస్తున్నాడండి. చాలా బాధ వేసి ఈ రోజు ఈ వీడియో నేను తీశానండి. చూడండి, మొత్తం అంతా కూడా కింద పడిపోయిందండి. ఒడ్లు అన్నీ కూడా మొలక వచ్చేసాయండి. ఇవి ఇక కొయ్యటానికి వీలు లేదండి. ఇంకా ఇంకా రెండు రోజులు వర్షం ఉందని చెప్తున్నారు. కాబట్టి మనం చేసేది ఏం లేదండి. ఈ రైతులకు ఖచ్చితంగా ప్రభుత్వం వారు ఆర్థిక సహాయం ప్రకటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. అలాగే రైతులకి న్యాయం జరిగేలాగా ప్రతి ఒక్కరూ చూస్తారని నేను అనుకుంటున్నానండి. దీనికి సంబంధించినటువంటి ఒక ఫుల్ వీడియో తీశానండి. కింద ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే ఫుల్ వీడియో చూస్తారండి. అలాగే మన రైతులను సేవ్ చేయండి. సేవ్ the farmers అండి. Thank you everyone, bye.